Folic acid దీని గురించి విన్నారా ఎప్పుడైనా? ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడూ కూడా ఆడవారిలో మొదటి మూడు నెలల వరకు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకోమని చెప్తూ ఉంటాం. ఈ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకోవటం వలన పుట్టే పిల్లలకి ఫస్ట్ త్రీ మంత్స్లో జరిగే ఆర్గానోజెనసిస్కి మనకి ఈ ఫోలిక్ యాసిడ్ ఉపయోగపడి ఆ గ్రోత్కి హెల్ప్ అయ్యి పిల్లల్లో బ్రెయిన్ కానీ వెన్నుపూస డిఫెక్ట్స్ కానీ రాకుండా ఉండటానికి ఫోలిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. అయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మగవారిలో కానీ ఆడవారిలో కానీ ప్రెగ్నెన్సీ అందే అవకాశాలు, fertility chances, sperm count, egg quality improvement కూడా ఈ ఫోలిక్ యాసిడ్ అవసరం పడుతుందని మీకు ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా? ఈ ఫోలిక్ యాసిడ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మీ యొక్క ఫర్టిలిటీ ఛాన్సెస్ని ఎలా ఇంప్రూవ్ చేస్తుంది అనేది ఈరోజు నేను ఈ వీడియోలో చెప్తాను. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. Folic acid ఒక వైటమిన్ బి గ్రూప్కి చెందిన విటమిన్ అనమాట. సో బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ కూడా వాటర్ అబ్జార్బబుల్ విటమిన్స్, అంటే ఇవి ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా బాడీకి ఎంత అవసరం అవుతుందో అంతవరకు రిటైన్ చేసుకుని మిగతాది బయటికి బాడీలో నుంచి ఎక్స్క్రీట్ అయిపోద్ది. కాబట్టి ఎక్సెస్ తీసుకున్నప్పుడు మనకి రిస్క్, కాంప్లికేషన్స్ ఉంటాయి అనే ఛాన్సెస్ చాలా తక్కువ. ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ ఒకవేళ బాగా ఎక్సెస్ అయినప్పుడు కొంతమందిలో వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఫోలిక్ యాసిడ్ ఓన్లీ టాబ్లెట్స్ రూపేణా తీసుకుని ఆహారంలో నుంచి తీసుకోకపోతే వైటమిన్ బి ట్వెల్వ్ అనేది ఎక్కువగా కూడా వెజిటేరియన్ డైట్లో వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో ఉంటుంది కాబట్టి అది తగ్గించుకుని ఫ్రూట్స్ వెజిటబుల్స్ సరిగ్గా తీసుకుని వాళ్ళలో మాత్రమే ఈ వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది. సో వివరాల్లోకి వెళ్తే ఫోలిక్ యాసిడ్ ఆడవారిలో ఎగ్ క్వాలిటీ, క్వాంటిటీ, ఆ యొక్క ఎగ్ సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ని ఫోలిక్ యాసిడ్ ఇంప్రూవ్ చేస్తుంది. అట్లానే మగవారిలో కూడా ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా తీసుకోవటం వలన, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకోవటం వలన స్పర్మ్లో డిఎన్ఏ డ్యామేజ్ తగ్గిస్తుంది. సో విపరీతమైన ఒత్తిడి, అలసటకి లోనైనప్పుడు, సరైన నిద్ర లేనప్పుడు, ఇల్లిసిట్ డ్రగ్స్ కానీ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ ఇటువంటి హ్యాబిట్స్ ఉన్నప్పుడు స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ అనేది జరుగుతున్నది. అంటే మనం బాగా ఎండలోకి ఎక్స్పోజ్ అయ్యారనుకోండి, బాడీ మీద స్కిన్ ఎట్లా కమిలిపోతూ ఉంటుందో అట్లానే స్పర్మ్ ప్రాసెస్ మగవారిలో చాలా డెలికేట్, చాలా సున్నితమైందనమాట. సో ఏమవుతుందంటే ఈ ఎనీ సార్ట్ ఆఫ్ స్ట్రెస్, ఒక ఫీవర్ వచ్చినా, ఒక దగ్గు జలుబు వచ్చినా, ఒక రోజు సరిగ్గా నిద్రపోకపోయినా, ఒక రోజు బాగా ఆల్కహాల్ తీసుకున్నా, పనిలో బాగా ఒత్తిడి ఉండిపోయి ఆఫీస్ నుంచి లేట్గా రావడం జరిగిన, ఇటువంటి అన్ని ఎఫెక్ట్స్ వెళ్ళిపోయి మనకి స్పర్మ్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో వాటి నుంచి రిలీజ్ అయ్యే టాక్సిన్స్ అన్నీ కూడా మనకి వెళ్ళి స్పర్మ్ మీద, స్పర్మ్లో జీన్స్ ఉంటాయి. స్పర్మ్ నుంచి ప్రెగ్నెన్సీస్ వస్తే మీ బేబీకి మీ నుంచి జీన్స్ ద్వారా మీ పోలికలు వస్తాయి. ఆ జీన్స్ అన్నీ కలిపి కండెన్స్ అయిపోయి డిఎన్ఏ లాగా ఉంటుంది అనమాట. ఆ డిఎన్ఏ కండెన్సేషన్లో ఉన్నప్పుడు ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వల్ల వచ్చే టాక్సిన్స్ అన్నీ వెళ్ళి ఆ డిఎన్ఏ మీద ఎఫెక్ట్ అయితే దాంట్లో కొన్ని కొన్ని పార్ట్ ఆఫ్ డిఎన్ఏ కాంపోనెంట్స్ పోతాయి. సో బేబీ ఫామ్ అవుతున్నప్పుడు కానీ, స్పర్మ్ కదలికలు అవుతున్నప్పుడు కానీ దాని నుంచి ఆ జీన్స్ నుంచి మనకి ప్రోటీన్ సింథసిస్ జరిగి ఆ ప్రోటీన్స్ నుంచి ప్రాసెసెస్ అన్నీ జరుగుతుంటాయి. సో ఒక జీన్ పోయిందనుకోండి, అది చేయాల్సిన పని దగ్గర డిఫెక్ట్ వచ్చినప్పుడు స్పర్మ్ ప్రొడక్షన్ కానీ, స్పర్మ్ కదలికలు తగ్గటం కానీ, తొందరగా చనిపోవటం కానీ, లేదా ఆ స్పర్మ్స్ తోటి ఒకవేళ ప్రెగ్నెన్సీస్ వచ్చినా మిస్క్యారేజెస్ రేట్ ఇంక్రీజ్ అవటం కానీ, ఈ స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ పెరిగినప్పుడు మనకి ఇటువంటి సమస్యలన్నీ వస్తుంటాయి. ఫోలిక్ యాసిడ్ ఎక్కడ పనిచేస్తుందంటే ఈ డిఎన్ఏ డ్యామేజ్ అవుతుంది, ఈ టాక్సిన్స్ వెళ్ళి ఆ డిఎన్ఏ మీద డ్యామేజ్ చేసే ప్రాసెస్ ఉంది, ఆ డ్యామేజ్ని స్టాప్ చేస్తుంది. ఆ డి జీన్ రీజనరేషన్కి ఈ ఫోలిక్ యాసిడ్ హెల్ప్ చేస్తుంది. సో ఒకవేళ మనకి ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వలన డ్యామేజ్ అయ్యే రిస్క్ ఉన్నా అది కోలుకుని రికవరీ అవ్వటానికి కావాల్సిన న్యూట్రియంట్ ఫోలిక్ యాసిడ్. సో మగవారిలో కూడా ఫోలిక్ యాసిడ్ తీసుకోవటం ముఖ్యం. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ సప్లిమెంట్ తీసుకోవాల్సి ఉంటుంది మగవారిలో ఫోలిక్ యాసిడ్తో పాటు. సో ఈ స్పర్మ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవ్వాలి అన్నప్పుడు దీనికి అడిషనల్గా జింక్ సప్లిమెంటేషన్ వాడుకునే జింక్ కూడా యాడ్ చేసుకుంటే ఫోలిక్ యాసిడ్తో ఈ స్పర్మ్ ప్రొడక్షన్ క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మగవారిలో ఫర్టిలిటీ ఛాన్సెస్ తొందరగా ఇంప్రూవ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అయితే ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ రూపేణా, టాబ్లెట్స్ రూపేణా, చిన్న చిన్న టాబ్లెట్స్, ఎల్లో బ్లిస్టర్ టాబ్లెట్స్ లాగా ఉంటాయి, స్మాల్గా ఉంటాయి. వీటిని డైలీ సప్లిమెంటేషన్లా తీసుకోవచ్చు. అదే ఫుడ్స్లో న్యాచురల్గా కూడా మనం కొంతవరకు ఈ డైట్లో కూడా ఫోలిక్ యాసిడ్ తీసుకోవాల్సి ఉంటుంది. అచ్చంగా సప్లిమెంటేషన్ కన్నా కూడా మనం డైట్లో కూడా న్యాచురల్గా ఈ ఫోలిక్ యాసిడ్ తీసుకోవాలి. మనకున్న అందుబాటులో ఉండే మన డైట్లో ఎక్కడ ఫోలిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనేది తెలుసా? మనం తీసుకునే పప్పులు, రోజు వేసుకునే కందిపప్పు, పప్పు చారు, పప్పు కూర, పెసరపప్పు చారు, మనకి ఈవెన్ ఇడ్లీలు దోశలు చేసుకునే మినప్పప్పు, వీటిల్లో ప్రతి హండ్రెడ్ గ్రామ్స్కి వంద గ్రాములకి నాలుగు వందల డెబ్బై తొమ్మిది మైక్రోగ్రామ్స్ వరకు ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. అంటే మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ పప్పు రోజు తీసుకోగలిగితే మీకు డైలీ రిక్వైర్మెంట్ కావాల్సిన ఫోర్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ మీరు కావాల్సిన డైలీ రిక్వైర్మెంట్ మనకి వచ్చేస్తుంది. ఈ రీజనరేషన్ ప్రాసెస్కి ఎక్స్ట్రాగా మనకు కావాల్సిన సప్లిమెంటేషన్ మనం టాబ్లెట్స్ లాగా తీసుకోవచ్చు అనమాట. సో ఏదైనా అదనంగా ఫాలో అవుతున్నాం, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాం, ఏదైనా సర్జరీ అయింది, రికవరీ అవుతున్నారు, ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో రికవరీ కావాల్సినప్పుడు ఈ సప్లిమెంటేషన్తో పాటు మనం డైట్లో కూడా ఎక్కువగా ఫోలిక్ యాసిడ్ తీసుకోవచ్చు. ఇంకా ఏమేం ఫుడ్స్లో మనకి ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది అంటే ఆకుకూరలు, ముఖ్యంగా పాలకూర, తోటకూరలో ఫోలిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనం తీసుకునే ఫ్రూట్స్లో రెగ్యులర్గా మనకు దొరికే ఫ్రూట్స్లో అరటిపళ్ళు చాలా ఈజీ దొరుకుతుంది. అరటిపళ్ళలో కూడా మెగ్నీషియం, పొటాషియంతో పాటు ఫోలిక్ యాసిడ్ కంటెంట్ బాగుంటుంది. ఆరెంజెస్, కమలాలు, బత్తాయిలు వీటిలో కూడా ఫోలిక్ యాసిడ్ కంటెంట్ బాగుంటుంది. మనం తీసుకునే నట్స్లో బాదం పప్పులు, వాల్నట్స్లో ఫోలిక్ యాసిడ్ కంటెంట్ బాగుంటుంది. సో ఈ రకంగానే తీసుకునే ఫుడ్లో ఓట్స్ కూడా ఫోలిక్ యాసిడ్ కంటెంట్ బాగుంటుంది. ఓట్స్, కీన్వా వీటిలో కూడా ఫోలిక్ యాసిడ్ బాగుంటుంది. సో మీరు తీసుకునే ఆహారంలో ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే కొంత అమౌంట్ ఆఫ్ ఫోలిక్ యాసిడ్ వస్తుంది అనమాట. ఈ రకంగా ఫోలిక్ యాసిడ్ తీసుకోవటం వలన మీ యొక్క ఫర్టిలిటీ ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video, and if you're watching for the first time, please subscribe to my channel to get more such updates. Bye.